మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నారా లోకేష్ గారి ప్రోత్సాహంతో, ఎమ్మెల్యే బీవీ ఆశీస్సులతో ఎమ్మిగనూరు శేఖర్ అన్నకు కర్నూలు జిల్లా ఉపాధ్యక్ష పదవి రావటం ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలందరి విజయం.
ముందుగా గుడిసె కృష్ణమ్మ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నా. కంగ్రాచులేషన్స్ అమ్మా. నాకు ఒక ఆ రోజు కమిటీ మెంబర్స్ వచ్చి ప్రతి ఒక్కరి దగ్గర నుంచి పేర్లు ఇవ్వండి, ఇన్ఛార్జీలు కానీ ఎమ్మెల్యేలు కానీ దగ్గర ఇప్పించుకుంటా పోయినారు. గుడిసె కృష్ణమ్మ గారు అక్కడే ఉండ్రి. అన్న, లేడీస్ తరఫున ఏదైనా ఉంటే అవకాశం నాకు చెప్పండి అని. కరెక్ట్ ఎంటర్ అయిపోయేటప్పుడు గుడిసె కృష్ణమ్మ గారు చెప్పారు, ఆమె పేరు పోయి లోపల చెప్పొచ్చామా, ఒకవేళ లేడీస్ తరఫున ఎవరన్నా ఉంటే ఎవరు అడగలేదు, గుడిసె కృష్ణమ్మ గారు ఒకటే అడిగారు, ఖచ్చితంగా చేయొచ్చు అని చెప్పి చెప్పాను. ఫైనల్ గా అట్లా అట్లా తిరిగి గుడిసె కృష్ణమ్మ గారికి రావడం చాలా ఆనందంగా ఉంది. అంటే ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరు తెలియదండి. జస్ట్ లాస్ట్ మినిట్ లో నేను పోతుంటే ఎంటర్ అవుతున్నా, జస్ట్ రూమ్ లో ప్రతి ఒక్కరితో 1-to-1 meeting జరుగుతా ఉంది. అట్లా పోయినప్పుడు లాస్ట్ లో చెప్పారు, సార్ చెప్పండి లేడీస్ తరఫున ఏమైనా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ ఇస్తుందంటే నాకు ప్రపోజ్ చేయండి అని చెప్పారు. అప్పటికి లేడీస్ తరఫున ఎవరు నన్ను అడిగింది లేదు, ఏం లేదు. సో గుడిసె కృష్ణమ్మ గారికి లక్ అట్లా వచ్చిండొచ్చు అని నేను అనుకుంటున్నాను అండి. అలాగే మన నాగరాజ్ గారు పాపులర్ వచ్చి డిగ్జామ్ నాగరాజ్ అంటారండి ఇప్పుడు కూడా. సో 22లో పీక్ టైంలో వైఎస్ఆర్సిపి హవా నడుస్తున్నప్పుడు కొన్ని సందర్భాల్లో అక్కడ ఎవరు రాలే. వైఎస్ఆర్సిపి పార్టీ నుంచి ఎలక్షన్ల ముందు వచ్చిండొచ్చు కొంతమంది, కానీ ఆ టైంలో పీక్ టైంలో ఎవరు రాలేదు, మీకు అందరికీ తెలుసు. ఈవెన్ ఒక ఫేస్బుక్ లో పోస్ట్ పెట్టాలన్నా ఇన్స్టాగ్రామ్ పోస్ట్ లో పెట్టాలన్నా కూడా ఆలోచన చేసేవాళ్ళు. అట్లాంటి పరిస్థితుల్లో నాగరాజ్ గారు చంద్రబాబు గారు వచ్చినప్పుడు జాయిన్ కావడం జరిగింది. పెద్ద ఎత్తున నా ఎలక్షన్స్ అప్పుడు కష్టపడడం జరిగింది. నగరమా మేలుకొని కార్యక్రమం స్టార్ట్ చేశారు. పెద్ద ఎత్తున ఒక ఊపు తేవడం జరిగింది మా అసెంబ్లీ సెగ్మెంట్ కి వచ్చేసరికి. సో బాగా కష్టపడారు. కొంతమంది కొంత ఆలోచనలు ఉండొచ్చు ఇప్పుడే వచ్చారని, బట్ పాయింట్ వచ్చి పార్టీ వచ్చిన తర్వాత కాదండి ఆయన వచ్చింది. పార్టీ రాకుండా ముందు ఫుల్ హవా నడుస్తున్నప్పుడు, వైఎస్ఆర్సీపీ పార్టీ హవా నడుస్తున్నప్పుడు రావడం జరిగింది. సో ఎవరికైనా ఏమన్నా దాని గురించి డౌట్లు ఏమన్నా ఉన్నా this is the fact. So కొంతమంది ఏదేదో చెప్తుంటారు, బట్ వాస్తవంగా he has done so well for my assembly. ఇదే కాకుండా ఒక్క రూపాయి కూడా తీసుకోలేదండి అసెంబ్లీలో నా ఎలక్షన్స్ అప్పుడు. ఎంతమంది ఉంటారు వ్యక్తులు అట్లా మీకు తెలుసు, రాజకీయాల్లో ఎంతమంది ఉంటారు అనేది మీకు ఐడియా ఉంటుంది, అవగాహన ఉంటుంది. ఒక రూపాయి తీసుకోకుండా కష్టపడి నన్ను గెలిపించే విషయంలో సో నారాజ్ గారు జనరల్ సెక్రటరీకి ఈ రోజు వచ్చిన దానికి I'm very very happy అండి.
ఈరోజు నా రాజకీయ జీవితం ప్రారంభమైంది 2004 ఏప్రిల్లో. మా నాన్న అప్పటికి ముందు కోసిగి మండలం లీడర్గా అందరికీ సుపరిచితుడు గుడిసె రామలింగప్ప అని. మా అమ్మ గుడిసె రామలింగమ్మ. వాళ్ళకు మేము 9 మంది సంతానం, 6 మంది ఆడపిల్లలు, 3 మగపిల్లలు. నేను లాస్ట్ దాన్ని, చివరి దాన్ని. నా పేరు కృష్ణమ్మ, అష్టమ సంతానం. ఎప్పుడు మా అమ్మ మా నాన్నతో అనేదాన్ని, ఎందుకు నాకు అష్టమ సంతానమైన కృష్ణమ్మ అని పేరు పెట్టారు, ఎప్పుడు ఆ కృష్ణుడు ఎటువంటి కష్టాలు అనుభవించాడు, నేను కూడా రాజకీయ జీవితంలో అంతకంటే ఎక్కువ కష్టాలు అనుభవించాను అని ఎప్పుడు బాధపడేదాన్ని. కానీ భగవంతుడు అనేవారు ఉన్నారు. 2004లోన నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు 3 నెలల గర్భవతిని. కానీ మా నాన్నగారు అడిగిన వెంటనే మాకు మా నాన్న మాటే శాసనం, మా నాన్న మాటే దైవంతో సమానం. అడిగిన వెంటనే పెళ్లి 1 ఇయర్ అయింది. అప్పటికే రాజకీయాల్లో వచ్చి నిలబడి ఓడిపోవడం దురదృష్టవశాత్తు. ఎందుకంటే అప్పుడు రాజశేఖర రెడ్డి గారి పీరియడ్ ఆ టైంలో అందరం ఓడిపోయాం. అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఇప్పటి ముఖ్యమంత్రి మాకు మహిళలకి 33 సీట్లు ఇచ్చారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో. కానీ ఇప్పుడు పోలిస్తే అప్పుడు పోటీ చేసిన ఎవరు కూడా చాలా తక్కువగా ఉన్నారు. దాంట్లో తెలంగాణ సీతక్క కూడా మాతో పాటు పోటీ చేసింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీయే ప్రాణంగా, పార్టీ ఏదైతే ఆదేశిస్తుందో అదే శిరసా వహించి ఎన్ని కష్టాలు ఎదురైనా మగవాళ్ళు ఈజీగా రాజకీయాలు చేస్తారు. ఇంట్లో ఏముంది ఏం లేదు అవన్నీ కూడా ఆడవాళ్ళు పట్టించుకుంటారు. కానీ మగవాళ్ళు బయటకు వచ్చి రాజకీయం చేయాలంటే చాలా ఈజీ. కానీ అదే ఆడవాళ్ళు రాజకీయం చేయాలంటే ఖచ్చితంగా ఇల్లును సరిదిద్దాలి. ఇల్లును సరిదిద్దిన తర్వాతనే బయటికి వచ్చి రాజకీయం చేయాలి. ఇవన్నీ చేయాలంటే చాలా చాలా ఓపిక ఉండాలి, ధైర్యం ఉండాలి, సహనం ఉండాలి. అది కేవలం ఆడవాళ్ళలో మాత్రమే ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇప్పుడు మనం చూస్తున్నాం, దాదాపుగా వేలల్లో జనాలు వచ్చారు, కానీ నా మహిళల సంఖ్య చాలా చాలా తక్కువగా ఉంది. భరతన్న నేతృత్వంలో అందరి సహకారంతో ఆడవాళ్ళ సంఖ్యను కూడా పెంచాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
క్రమశిక్షణకు మారుపేరైనటువంటి Telugu Desam Party వివిధ హోదాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి పార్టీ నాయకులకందరికీ ఈ రోజు ప్రమాణ స్వీకారానికి వచ్చినటువంటి Telugu Desam Party కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా. చాలా సంతోషం. మా ఆదోని నుంచి మా చెల్లెలు నాకు తోడ పుట్టకపోయినా నిరంతరం తొడగొట్టే గుడిసె కృష్ణమ్మక్క కర్నూలు జిల్లా Telugu Desam Party అధ్యక్షురాలుగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తుండడం నాకెంతో ఆనందాన్ని కలిగిస్తారు. నేను భారతీయ జనతా పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నా తెలుగుదేశం పార్టీతో నాయకులతో ఉన్నటువంటి నిరంతర సత్సంబంధాల వల్ల ఈరోజు నేను ఆదోనిలో గెలిచాను. నేను ఏ రోజు మొహమాటపడను. కూటమిలో పెద్ద పార్టీ అయినటువంటి Telugu Desam Party కార్యకర్తల వల్ల, వాళ్ళ కష్టం వల్ల, వాళ్ళు భుజాన మొయ్యడం వల్ల ఈరోజు భారతీయ జనతా పార్టీ నుంచి, జనసేన నుంచి ఎంతో మంది ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా మారారు. కూటమి ధర్మంగా కూటమిలో ఎన్నో ఇబ్బందులు వచ్చినప్పటికీ 2 సంవత్సరాలుగా ఏదైతే కూటమిని రాబోయే 20 సంవత్సరాల పాటు కాపాడుకోవాలన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ఆలోచన, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆలోచన అనుగుణంగా ఈ రోజు కర్నూలులో కార్యకర్తలందరూ కూడా ఒకటిగా ముందుకు సాగుతున్నారన్న విషయం మీకు తెలియజేస్తా ఉన్నాను.